అండ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్ recipe అయిన హెల్తీగా బొబ్బరి పప్పుతో vadalu చేసి చూపించబోతున్నాను. వీటినే అలసంద వడలను కూడా అంటారు. ఈ బొబ్బరి పప్పు వడలను నూనె పీల్చకుండా క్రిస్పీగా tasty గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఈ vadalu తయారు చేసుకోవడానికి ముందుగా తెల్ల బొబ్బరి పప్పును గ్లాసున్నర దాకా ఒక బౌల్లో వేసుకుని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. అలాగే చిన్న కప్పు దాకా పచ్చిశనగపప్పును కూడా తీసుకుని నీళ్లు పోసి ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. ఈ బొబ్బరిపప్పు vadalu చేసుకునేటప్పుడు శనగపప్పును చిన్న కప్పు దాకా నానబెట్టుకుని వేసుకుని చేసుకున్నట్టయితే ఈ బొబ్బరిపప్పు vadalu tasty గా క్రిస్పీగా వస్తాయి. 4 గంటల పాటు పప్పులను నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటిని శుభ్రంగా కడిగి గ్రైండర్లో వేసుకుని వడల పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా తెల్ల బొబ్బరి పప్పులో రాళ్ళు ఏమీ లేకుండా శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా తీసుకున్న తర్వాత గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. బొబ్బరి పిండి ఇలా నలిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకుని 2 నిమిషాలు గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ వడల పిండిని బౌల్లోకి తీసుకుందాం. పిండిని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ వడల్లో ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకున్నట్టయితే ఈ vadalu క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే 1 ఇంచు అల్లం తీసుకుని సన్నగా తురుముకుని వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి అన్నీ కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వడల పిండిని ఇలా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్లాస్టిక్ కవర్ మీద వడల పిండిని ఇలా వడల్లో ఒత్తుకుని మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వడలను ఇలా పలుచగా ఒత్తుకుని వేసుకున్నట్టయితే vadalu లోపల దాకా బాగా వేగి చాలా రుచిగా ఉంటాయి. పానుకు సరిపడే vadalu వేసుకుని అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు వేగించుకోవాలి. ఒక పక్క vadalu వేగిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి.
రెండు వైపులా కూడా ఈ బొబ్బరపప్పు vadalu క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. రెండు వైపులా కూడా ఈ బొబ్బరపప్పు vadalu క్రిస్పీగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుండి బౌల్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగిలిన వడల పిండిని కూడా ఇలా వడల్లో ఒత్తుకుని మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. పానుకు సరిపడని vadalu వేసుకుని అటు ఇటు కూడా ఈవెన్గా వేగేటట్టు వేగించుకోవాలి. రెండు వైపులా కూడా vadalu క్రిస్పీగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా బౌల్లోకి తీసుకుందాం. ఇలా చేసుకున్నట్టయితే హెల్తీగా ఈవినింగ్ స్నాక్స్ recipe అయిన బొబ్బరి vadalu రెడీ అవుతాయి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఈ బొబ్బరి పప్పు vadalu క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్ట్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.